శ్రీ గురుభ్యో నమః. వృషాధిప శతకంలోని ఒకటవ పద్యం. శ్రీ గురులింగమూర్తి సవిశేష మహోజ్వల కీర్తి సత్క్రియోద్యోగ కళా ప్రపూర్తి అవధూత పునర్భవజూర్తి పాటితాభ్యాగత సంశ్రితార్తి కవి పండిత గాయక చక్రవర్తి దేవాగతి నీవే మాకు బసవా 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 వృషాధిప. భావం: అజ్ఞానాంధకారాన్ని తొలగించి మోక్ష మార్గాన్ని చూపే గురువుగా లింగరూపంలో దర్శనమిచ్చేవాడా, పరమశివుని నిజసేవకుడనే గొప్ప కీర్తి కలిగిన ధర్మస్వరూపుడైన బసవ, నిరంతరం ఈశ్వరుడినే చూస్తూ వినయంగా సేవ చేయడమే ఉద్యోగంగా కలిగినవాడా, జన్మ తీసుకోవాల్సిన అవసరం లేకపోయినప్పటికీ అవధూతల వలె మరలా మరలా పుట్టి సేవించేవాడా, ఆశ్రయించిన వారి యొక్క ఆర్తిని తొలగించేవాడా, శివుని యొక్క మహానాట్యానికి సహకరించే కవి పండిత గాయక వర్గంలో ఉత్తముడైన ఓ వృషభరాజా, ఓ నందీశ్వర, నీవే మాకు గతి. నమస్కారములు. శ్రీ గురుభ్యో నమః. ప్రమథ విలోల భక్త పరిపాల ధురంధరశీల సంతతాస్తమిత సమస్త దేహ గుణజాల సుఖప్రదలీల లింగ జంగమ మహిమానుపాల గతకాల సమంచిత నాదమూల దేవ మము భరింపుమయ్య బసవా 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 వృషాధిపా. భావము: ప్రమథగణములన్నింటికీ నాయకుడవైన ఓ బసవయ్య, భక్తులందరి యొక్క పరిపాలన భారాన్ని వహించే స్వభావం గల ఓ స్వామి, దేహానికి ఉండే వివిధ గుణకర్మజాలాలన్నీ ధర్మరూపమైన నిన్ను నిరంతరం కొలవడం చేత తొలగేలా చేసి నిర్గుణ పరబ్రహ్మ స్థితికి తీసుకువెళ్ళేవాడా, సుఖప్రదమైన పరమశివ నాట్యలీలకు చేయూతనిచ్చే స్వామి, కదిలే లింగంగా వెలుగుతూ నీ మహిమతో రక్షించే ఓ నందీశ్వర, గతకాలము నుండి ఒప్పుచున్న శివస్థుతులనే నాదములకు మూలమైన ఓ వృషాధిప, నీ భక్తులమైన మా అందరినీ భరించవయ్యా. నమస్కారములు.
అప్రతిమ ప్రతాప సముదంచిత నాద కళాకలాప దీప్త ప్రమథస్వరూప శివభక్త గణాత్మకత ప్రదీప ధూత ప్రబలేక్షుచాప విగత ప్రకటాఖిల పాప లింగతత్వప్రద నీవె దిక్కు బసవా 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 వృషాధిపా. భావము: అసమాన ప్రతాపంతో ధర్మరక్షణ చేస్తూ విజృంభించిన ఈశ్వరనాథ కళాకేళిలో నిరంతరం ఓలలాడే ఓ బసవా, ఓ వెలుగొందే ప్రమథగణ స్వరూపమా, ఆత్మకథ తేజంగా శివభక్తులందరిలో ప్రజ్వరిల్లే ఓ స్వామి, గొప్ప వేగంతో కదిలే చెరుకు విలును కలిగి ఉన్న ఓ నందీశ్వర, అన్ని పాపాలను తొలగించే లక్షణంతో విరాజిల్లుతూ ప్రపంచాన్ని ప్రళయకాలంలో తన యందు దాచి మరలా సృష్టి చేసేటప్పుడు తన నుంచి వెలువరించుట అనే లింగతత్వాన్ని భక్తులకు అనుగ్రహించే ఓ బసవయ్య, నీవే మాకు దిక్కు. నమస్కారములు. భక్తిరసాభిషిక్త భవపాశవితాన విముక్త జంగమాసక్త దయాభిషిక్త తను సంగత సౌఖ్య విరక్త సంతతోద్యుక్త గుణానురక్త పరితోషిత భక్త శివైక్యయుక్త ప్రవ్యక్తమ నీవే దిక్కు బసవా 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 వృషాధిపా. భావము: భక్తిరసంతో దయతో సదా అభిషేకింపబడే ఓ నందీశ్వర, సంసారమనే పాశముల సమూహం నుండి విముక్తిని ప్రసాదించే ఓ జంగమ స్వరూపమా, శరీర సుఖాలపై అనురాగం లేకుండా వైరాగ్యంతో విరాజిల్లే ఓ బసవా, నిరంతర ప్రయత్నశీలత గల ఓ స్వామి, భక్తులకు శివానందాన్నిస్తూ శివైక్యాన్ని కూడా అనుగ్రహించే దైవంగా అందరికీ వెల్లడైనవాడా ఓ వృషభరాజా, నీవే మాకు దిక్కు. నమస్కారం. శత్రులతాలవిత్ర గుణజైత్ర భవాబ్ధివహిత్ర జంగమక్షేత్ర విచిత్ర సూత్రబుధగీత చరిత్ర శిలాదపుత్ర సత్పాత్ర విశుద్ధగాత్ర శివభక్తికళత్ర శరణ్యమయ్య భాస్వత్రి జగత్పవిత్ర బసవా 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 వృషాధిపా.
భావం: అంతర్బహిష్శత్రువులనే లతలను తొలగించే కొడవలి వంటి వాడవై, త్రిగుణాతీతుడవై భవసాగరాన్ని దాటించే నావ వంటి స్వామి, కదిలే పుణ్యక్షేత్రమైన ఓ బసవా, విద్వాంసులచే గానము చేయబడే గొప్ప చరిత్ర గల ఓ యోగ్యుడా, ఈశ్వరునికై చేసిన తపస్సు కారణంగా శిలాద మహర్షికి అయోనిజుడుగా జన్మించిన పుత్రుడవైన ఓ నందీశ్వర, శుద్ధమైన శరీరంతో ముల్లోకాలలో పవిత్రంగా వెలుగొందే శివభక్తి కళాకోవిదుడవైన ఓ వృషభరాజా, నీవే మాకు దిక్కు.